అత్యవసర సమయాల్లో ప్రాణాలు తిరిగి తెచ్చే రక్తాన్ని దానంగా ఇవ్వడం మహా గొప్ప దానమని మహబూబ్ నగర్ జిల్లా Red Cross chairman lion doctor Ambati Nataraj అన్నారు. మెడి సర్కిల్ తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వైద్య విద్యార్థి మెడి సర్కిల్ కోఆర్డినేటర్ అశ్విని నవదీప్ ఆధ్వర్యంలో శనివారం మహబూబ్ నగర్లోని రెడ్ క్రాస్ భవన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని Red Cross chairman lion doctor Nataraj, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు లయన్ జి రమణయ్యలు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా Red Cross chairman lion Nataraj మాట్లాడుతూ రక్తదానం అంటే ప్రాణదానం అని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి రక్తాన్ని అందించి అతని ప్రాణాలు నిలపడమే రక్తదానం గొప్పతనమని అన్నారు. యువత రక్తదానం చేయడంలో ముందుండాలని చెప్పారు. తలసేమియా బాధితులు సజీవంగా ఉండాలంటే వారికి తరచుగా రక్తం అందించాలని అన్నారు. అలాంటి తలసేమియా బాధితులను రక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని సూచించారు. రక్తదానం ఆవశ్యకత సంపూర్ణ అవగాహన కలిగిన వైద్య విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తూ వైద్య విద్యార్థి అశ్విని నవదీప్ను ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు లయన్ జి రమణయ్య మాట్లాడుతూ ఒకరు మరొకరికి ఇవ్వగలిగే అమూల్యమైన బహుమతులు రక్తం ఒకటని అన్నారు. తమ రక్తాన్ని దానం చేయడానికి ముందుకొచ్చే వ్యక్తులు నిజ జీవితంలో సూపర్ హీరోలను కొనియాడారు. జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆరోగ్యకరమైన ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదాతగా మారాలని పిలుపునిచ్చారు. అత్యవసర సమయాల్లో రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరారు.
మొత్తం వస్తుంది, అట్లా ఫోటో తీస్తున్నా. పట్టుకోది. చేస్తారా? వాళ్ళది అయిపోయిందా? అయ్యా వాళ్ళది లేపు లేపు, ఆడున్నారు ఇంకేనా? దా ఇచ్చిన అయిపోయిందా? ఇస్తా ఇస్తా, కూర్చోడా. అయిపోయింది కదా, ఆడ కూర్చో, ఆడ కూర్చో, కొద్దిసేపు కూర్చో, కొద్దిసేపు కూర్చో, లేదా కూర్చో. మజా మజా అయిపోయింది, మజా అయిపోయాను. వెనకైనా వెనకైనా మజా అయిపోయింది. మేడం జరుగు చెప్పనా? అలా చెప్పు. ఇట్లా ఇట్లా బ్యాక్ సైడ్, ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి.